వీళ్ళంతా వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు ఒక అడవి పంది వీళ్ల దగ్గరకు పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. దీంతో వీళ్లకు ఈ అడవి పందిని ఎదిరించడానికి భయం వేసి భయపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది దీని నుండి తప్పించుకోవడానికి చెట్టు ఎక్కుతూ ఉంటారు. కానీ ఈలోపే ఆ అడవి పంది దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ధైర్యం చేసి తన బాణాన్ని వేయగా ఈ అడవి పంది అక్కడికక్కడే చనిపోతుంది. ఇంతలో మరొక వ్యక్తి తన బల్లెంతో ఈ అడవి పందిని పొడిచి చంపేస్తాడు. దీంతో వీళ్లు తమకు మంచి ఆహారం దొరికిందని సంతోషపడుతూ ఉంటారు. కానీ ఈ కుర్రాడు మనం చీకటి పడకముందే ఈ అడవి పందిని తీసుకుని తిరిగి వెళ్ళిపోవాలని చెప్తాడు. అయితే ఈ అడవి పంది రక్తపు వాసనకి ఆ అడవిలోని గుంటనక్కలు వీళ్ల దగ్గరకు వచ్చేస్తాయి. ఇన్ని నక్కలు చూసేసరికి వీళ్ళకి భయంగా అనిపించి అలాగే ఆగిపోతారు. కానీ ఈ కుర్రాడు ముందుకు వచ్చి తన ఖడ్గంతో ఈ నక్కలను ఒక్కొక్కటిగా అన్ని గుంటనక్కల్ని చంపేస్తాడు. అయితే ఆ ప్రదేశమంతా రక్తంతో నిండిపోవడంతో మనం త్వరగా ఇక్కడ నుండి వెళ్ళకపోతే అడవి సింహాలు ఈ రక్తపు వాసనకు మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయని చెప్తాడు. వెంటనే వీళ్లు ఈ వేటాడిన జంతువులను తీసుకుని తమ గ్రామంలోకి వెళ్తారు. అప్పుడు ప్రజలు ఈ ఆహారాన్ని చూసి మనం 10 రోజుల వరకు అడవిలోకి వెళ్లకుండా జాగ్రత్తగా గ్రామంలోనే ఉంటూ ఈ ఆహారాన్ని తినొచ్చని చెప్తారు. కానీ ఒక అమ్మాయి ఒకేసారి మీరు ఇన్ని జంతువుల్ని వేటాడితే రానున్న చలికాలంలో ఆహారం ఎలా దొరుకుతుందని ఈ కుర్రాడిపై రివర్స్ అవుతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.